हजरत मौलाना मुफ्ती साहब।
अस्सलामु अलैकुम व काला कानून। किसी शायर ने कहा, जब बदल जाती है जालिम की नीयत।
पे पानी हराम होगा, हमी पे पानी हराम होगा। तो मैं दूसरा नाम आपकी खिदमत में पेश। हजरत घर सर्किल को घेरा डालिए, सब मिलकर खड़ी है। इसके बाद जो है मैं डॉक्टर गौसपीर साहब से अंग्रेजी में खिताब के लिए का मौसम है, इस वजह से मैं तमाम जिनके नाम रात में तय हुए थे मशवरे में 2 मिनट जवाब दे रहा हूँ।
Assalamu alaikum wa rahmatullah. To refuse to oppose the unconstitutional 2020 after the President has given her consent. Last time in 2013, when the bill was amended, stalwarts from BJP like Advani, Murli Manohar Joshi, Sushma Swaraj, such members were there, and the bill was amended. Applied for the Indian citizenship, whereas 15 lakh people have left India, all are rich people. Already there are 10 applications filed in the court, and 16th of this month, judiciary. We likely to succeed in our endeavor because, as in the Rajya Sabha, Kapil Sibal has said, Constitution. Thank you, sir.
शुक्रिया।
చట్టాలు లేవు, అన్ని ముందు ఉన్నటి లాభాలు చేకూరేటువంటి చట్టాలను.
మొత్తం భూమి మొత్తం ఈ ఎకరాల భూమి ముస్లింల కోసం వక్ఫ్ బోర్డు చేయబడింది.
तो तमाम लोगों का मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ कि आपने हमारे बुलावे पर अल्हम्दुलिल्लाह हाजिर होकर यहाँ आपने
आलमीन, जिस मकसद के लिए हम यहाँ जमा हुए हैं, अल्लाह इसमें पूरी तरह से हम मुसलमानों को कामयाबी अता फरमा और इस काले कानून के लिए जो जो भी जिद्दोजहद कर रहे हैं, अल्लाह इनके कदमों में इस्तिकामत अता फरमा और मुसलमानों को तौफीक अता फरमा कि वो सर से कफन बांध कर खड़े हो जाएं। जब तक ये काला कानून वापस ना हो, हमको परवरदिगार तौफीक अता फरमा कि हम मैदान में डटे रहें। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। शुक्रिया।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఎప్పుడెప్పుడు ధరత్రి రక్త తర్పణ కోరిందో, అప్పుడప్పుడు తెగిన తలలు మావే ముందు. అయినా ఈ నందనవన కలుపు మొక్కలు కొన్ని ఈ నందనవనం మాది మీది కాదంటున్నారు. కాబట్టి సోదరుల, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలో తప్ప. అందుకే ఒక కవి చెప్తాడు, జీనా హైతో మర్నా సీఖ్, కదం కదం పర్ లడ్నా సీఖ్. సోదరులారా, ప్రత్యేకించి నేను నా ప్రసంగాన్ని హిందూ సోదరులకు అలాగే ముస్లిం సోదరులు ఎవరైతే లాభం జరుగుతుందని ఆలోచిస్తున్నారో వారికి అంకితం చేసి చెప్తున్నాను. సోదరులారా, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వారి జీవితంలో ఎప్పుడూ ముస్లింల శ్రేయస్కర విషయాలకు ఏ విషయంలోనూ వాళ్ళు ముందొచ్చి మేము చేస్తామని చెప్పి చేసిన వ్యవహారం లేదు. వాళ్ళు ఇచ్చిన 340 సీట్లలో గెలిచిన 240 సీట్లలో ఎక్కడా ఒక్క ముస్లిం లేడు. షానవాస్ కానీ అంతకు ముందున్న అబ్బాస్ నఖ్వీ కానీ వీళ్లను వెరికేశారు. కానీ ముస్లింల పట్ల ప్రేమ, ముస్లిం స్త్రీల పట్ల ప్రేమ అన్న విషయంతో సవరణ చేస్తున్నామన్నారు. సోదరులారా, హిందువులు ఏమని భయపడించారంటే, వక్ఫ్ బోర్డులో ఉన్న చట్టం వాళ్ళ దగ్గర ఉన్న ట్రిబ్యునల్ ఎలాంటిదంటే, ఎవరైనా వెళ్ళి ఈ స్థలం వక్ఫ్ బోర్డుది అని చెప్తే డాక్యుమెంట్లు ఉన్నా లేకున్నా వక్ఫ్ బోర్డు దాన్ని లాగేస్తుంది అని చెప్పారు. ఇది శుద్ధ అబద్ధం. వాస్తవానికి ట్రిబ్యునల్ దేవాదాయ శాఖ దగ్గర ఉంది, ట్రిబ్యునల్ రైల్వేస్ దగ్గర ఉంది, ట్రిబ్యునల్ ఫారెస్ట్ దగ్గర ఉంది, ట్రిబ్యునల్ క్రిస్టియన్ ట్రస్టీల దగ్గర ఉంది. అన్నిటికీ ట్రిబ్యునల్స్ ఉన్నాయి. కానీ దానికి ఏదైతే ఉందో పేపర్ల వ్యవహారం ఎప్పుడు వచ్చింది, దానికి పూర్వ వ్యవహారం తెలియాలి. 1935 నుంచి 37 వరకు బ్రిటిష్ సామ్రాజ్యంలో భారతదేశ స్వాతంత్రకారులు ఊహిస్తున్న తరుణంలో ఒక సర్వే జరిగింది, మతపరిత సర్వే. మన శక్తి ఎంతో నిరూపించే సమయం వస్తుంది. ఈ వక్ఫ్ మీద మరిన్ని కార్యక్రమాలు జరిగినా ఎవరైనా కూడా బయటకు వచ్చి పోరాటం చేయాలి. పోరాటం చేయకుంటే మీరు అల్లా వద్ద జవాబుదారీ ఉంటారు సోదరులారా.
సోదరులు, రేపు శనివారం మన అజ్మత్ ఫంక్షన్ హాల్లో, ఎందుకంటే సెక్యులర్ శక్తులు మరియు కమ్యూనిస్టులతో కలిసి అన్ని సెక్యులర్ పార్టీల ద్వారా ఇండియా కూటమి ఏదైతే అసలు పోరాడిందో వాళ్ళందరితో కలుపుకొని ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఈ పోరాటంలో తయారవుతుంది. మరి మా యువకులు ఏదైతే ఆదివారం నబీకోట్ నుంచి మరి అటు సిఎస్ఐ స్కూల్ దాకా, సిఎస్ఐ స్కూల్ నుండి నేరుగా సెవెన్ రోడ్ దాకా ర్యాలీ ఏర్పాటు చేశారో అందులో అత్యధికంగా సెక్యులర్ ఆలోచనలు కలిగిన ముస్లిమేతరులు, ముస్లింలు అందరూ పాల్గొని ఆ ర్యాలీని జయప్రదం చేయాలి. ఆ తర్వాత లేడీస్తో కూడా ఉంటుంది. ఆ తర్వాత వీధి వీధి మీటింగ్లు ఉంటాయి. ఆ తర్వాత ధర్నాలు ఉంటాయి. ప్రతి చోట కూడా ఉద్యమం ఉధృతం చేస్తూ తీసుకెళ్తాం. ఏ రోజు కూడా రెస్ట్లెస్ ఉద్యమంగా 7వ తేదీ వరకు ఈ పోరాటం కొనసాగుతుందని ప్రకటిస్తున్నాం.